పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలంలోని గుండ్లపాడు గ్రామానికి చెందినటువంటి శ్రీ తోట చంద్రయ్య అనేటువంటి వ్యక్తి తీవ్రమైనటువంటి హింసలో హత్య చేయబడ్డాడు అది ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ చది హత్య జరిగినటువంటి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళడానికి కూడా ఆనాటి ప్రభుత్వం అనేక అడ్డంకులు కలిగింది అయినా సరే ఆయన పట్టుదలతోటి కమిట్మెంట్ తోటి ప్రజల్లోని అన్ని వర్గాల ప్రజల్లోనూ ఒక నమ్మకాన్ని విశ్వాసాన్ని కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో అక్కడికి వెళ్ళడం వెళ్ళడమే కాదు అధ్యక్ష ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల్ని ఆర్థిక సహాయాన్ని చేయడంతో పాటు ఒక కుటుంబ సభ్యుడిని కోల్పోయినట్టుగా ఆయన పాడిని కూడా మోసారు అధ్యక్ష మన ప్రస్తుత హెచ్ఆర్డి మినిస్టర్ గారు నారా లోకేష్ గారు ఈ విషయం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను పెట్టారు అధ్యక్ష అనేక సార్లు అటు క్యాబినెట్ లోను వివిధ వేదికల్లోనూ ఆయన తోట చంద్రయ్య గారి కుటుంబాన్ని మనం కాపాడాలి ఒక నమ్మకాన్ని విశ్వాసాన్ని రాష్ట్ర ప్రజల్లో మనం కల్పించాలి వారి కుమారుడికి మనం ఉద్యోగాన్ని ఇవ్వాలి అనేటువంటిది పట్టుబట్టి దాన్ని కంటిన్యూస్ గా ఫాలోఅ చేసినటువంటి ఘనత ఈరోజు నారా లోకేష్ గారికి జరుపుతుంది అనేటువంటి ద్వారా నేను చెప్పద